ప్రేమపూర్వకమైన వందనములు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీ సన్నిధిలో తండ్రి ఉదయకాల సమయముననే మేము లేచి మీ నామమును స్తుతించడానికి, మీ నామమును ఘనపరచడానికి మీరిచ్చినటువంటి అపారమైనటువంటి కృప కొరకై స్తోత్రము నాయన. ఈ సమయంలో తండ్రి శ్రేష్టమైన వాక్యము మేము వినుచుండగా ఆ వాక్యము మీరు మాలో ఫలింప చేయండి. ఆ వాక్యము ద్వారా మా జీవితం ఆశీర్వాదకరముగా మీరు మలచండి అయ్యా, నీకు స్తోత్రము నాయన. నాతో మాతో మీరు మాట్లాడండి. ఉదయకాల సమయంలో మీతో సహవాసమునకు చేరేటువంటి గొప్ప భాగ్యాన్ని మేము పోగొట్టుకొనక కడవరకు మా హృదయములో మేము పదిలపరుచుకొనడానికి మీరు మాకు సహాయం చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రభు అయిన పరిశుద్ధ గ్రంథంలో దేవవాక్యమును మనము ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. ఆమేన్. చూడండి ప్రియులారా, దేవుని ప్రజలతో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, భయపడకుడి అని ఒక చక్కటి అభయవాక్కునిస్తున్నారండి. భయపడవద్దు, దిగులు పడవద్దు, నీతో కూడా వచ్చువాడు ఆయనే. అంటే ఆయన మనతో కూడా వస్తాడు. యేసయ్య మనతో కూడా వస్తే మనము దేనికి కూడా కలవరపడకూడదండి. వాక్యం ఉంటుంది, వారిని చూచి మీరు దిగులు పడవద్దు. విశ్వాస జీవితంలో మనలను అనేక మంది కృంగదీస్తూ ఉంటారు. విశ్వాస జీవితములో లేక మన జీవితములో అనేక మంది మనలను భయానకరంగా వారు ప్రతి నిమిత్యము ప్రతి క్షణమున మనతో పాటు ఉండి ఎక్కడ మన మీద నేరారోపణ చేస్తూనే ఉంటారండి. అలా చేస్తున్నప్పుడు మనము వారిని చూచి దిగులు పడకూడదు, వారిని చూచి భయపడకూడదు. ఎందుకని అంటే యేసయ్య నిత్యము మనతోనే ఉన్నాడు. యేసయ్య నీతో కూడా వస్తాడు, నీతో కూడా ఉన్నాడు. నువ్వు దేనికి కూడా కలవరపడకూడదు. వాక్యం ఉంటుంది, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఆయన ఎప్పటికీ శ్రమలు కలుగుతున్నాయి కదా, ఇబ్బంది కలుగుతుంది కదా, నా పరిస్థితి ఎలా ఉంటుందో, దేవాది దేవుడు నాతో కూడా లేడేమో అని చెప్పి చాలామంది తల్లడిల్లిపోతూ ఉంటారు.
అయితే ప్రియులారా, ఈ రోజున ప్రభు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్నటువంటి చక్కటి మాట, యేసయ్య నీతో కూడా వచ్చును. ఆయన మనతో కూడా వచ్చి ఏమి చేస్తాడంటే మన ప్రతి భయాన్ని తొలగిస్తాడు, ప్రతి కలవరం నుంచి విడిపిస్తాడు, మన జీవితంలో సంతోషము కలుగుతుంది. మన ద్వారా అనేక మంది ప్రజలు ప్రభువుని ఎరిగి ప్రభు సంధికి చేరతారండి. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మీకు తెలియపరుస్తాను. షడ్రెక్, మెషక్, అబేద్నెగో అనేటువంటి ముగ్గురు స్నేహితులు ఉన్నారండి. ఆ ముగ్గురు స్నేహితులు వారిని తీసుకుని వెళ్ళి ఆ దేశపు రాజు అగ్ని గంధకాలతో మండు గుండములో పాలు పొందే విధముగా ఆజ్ఞాపించాడు. కారణం ఏమిటంటే ఆ రాజు చెప్పినట్లుగా వీరు చేయలేదండి. ఆ రాజు ఏమైతే శాసనంగా చెప్పాడో ఆ మాటని వీరు పాటించలేదు. ఎందుకంటే ప్రభువుని ఆరాధించేటువంటి వారు, ప్రభువుని స్తుతించేటువంటి వారు, హృదయపూర్వకంగా దేవుని ఆరాధించేవారు ఎవ్వరికి కూడా లొంగరండి. చూడండి, షడ్రక్, మెషక్, అబేద్నెగో అనేవారు వారు దేవుణ్ణి ఆరాధించినందుకు ఆ రాజు కోపంతో మండిపడి అగ్నిగుండమును ఏడంతలుగా రెట్టింపుగా అది భయంకరంగా మండేటట్టుగా చేశాడండి. వీళ్ళు నా మాట వినరు, సమాజంలో నాకున్నటువంటి విలువకు నాకున్నటువంటి గౌరవాన్ని వీళ్ళు కూలదోసేసే విధంగా ప్రవర్తిస్తున్నారు. రెండో మనిషి ఎవరైనా వీరిలాగా ప్రవర్తించాలంటే వీరికి భయం ఉండాల ప్రజలకు అనే ఉద్దేశము కలిగిన వాడై ఆ షడ్రక్, మెషక్, అబేద్నెగోలను తీసుకుని వెళ్ళి ఏమండి అగ్ని గంధకాలతో మండు గుండంలో వేసేసారండి. వేసేస్తే అమ్మయ్య, నా ప్రజలు నాకు దక్కుతారు, నేను ఎవరికి భయపడనక్కర్లేదు అని అనుకున్నాడు రాజు. కానీ ఆ షడ్రక్, మెషక్, అబేద్నెగోలు ఆ అగ్నిగుండంలో పడవేయబడక మునిపే దేవాది దేవుడు వారితో కూడా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ఉన్నటువంటి ఆ సందర్భాన్ని ఆ రాజు అక్కడున్నటువంటి ప్రజలందరూ చూశారండి. ఈరోజు ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే, షడ్రక్, మెషక్, అబేద్నెగోలు అనువారు అగ్నిగుండములో పాలు పొందారు. అగ్నిగుండము అంటే అది శ్రమకు సాదృశ్యము, అది నిందకు సాదృశ్యము, అది వారి జీవితంలో కోలుకోలేనటువంటి భయానకరమైనటువంటి శ్రమకు సాదృశ్యం అండి. ఆ శ్రమలో కూడా యేసయ్య వారితో కూడా వెళ్ళాడు, వారితో కూడా ఉన్నాడు, వారితో కూడా సంచరిస్తున్నాడు. సంచరించి వారికి ఏ అపాయము కలగకుండా, ఏ శోధన కలగకుండా, ఏ రోగము దరి చేరకుండా వారి వస్త్రములు పాతగిలిపోలేదు, వారి వస్త్రములు అగ్ని వాసన తగలలేదంటండి, వారి వెంట్రుకలు ఒకటి కూడా కాల్చబడలేదు. అంటే అంతటి దేవుని యొక్క కృప ఆ షడ్రక్ మెషక్ అబేద్నెగోలకు కలిగినది. ఈ రోజున ప్రభునితో చెప్తున్నారు, వారిని చూచి నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు. ఎవరైనా కానీ వారు నీ శత్రువులు కావచ్చు, నీ కుటుంబస్తులు కావచ్చు, నీ రక్త సంబంధికులు కావచ్చు, నీ తోటి వారు కావచ్చు, నీ పై అధికారులు కావచ్చు, నిన్ను చెడ్డవాడు అని చెప్పి నిన్ను దూషణకరంగా వారు మాట్లాడుతున్నారేమో, నువ్వు చెయ్యని నేరానికి వారి నిమిత్త శిక్ష వేసే విధముగా వారు ప్రవర్తిస్తున్నారేమో, వారిని చూచి నువ్వు దిగులు పడవద్దు, భయపడవద్దు, జడియవద్దు. నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీతో కూడా వచ్చి నీ జీవితంలో అలనాడు షడ్రక్ మెషక్ అబేద్నెగోల జీవితాలలో ఎలాంటి కార్యాలు జరిగించాడో ఈ రోజు నా ప్రభు ఆయన నీతో కూడా వచ్చి నీ జీవితంలో కూడా గొప్ప కార్యములు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీరు మాతో కూడా వచ్చి మా జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తానని తండ్రి నిశ్చయముగా ప్రభువానికి స్తోత్రం. ఈ రోజున నీ బిడ్డలు ప్రభువా మహా అగ్ని వంటి శ్రమలతోనూ నిందలతోనూ ఎవరైతే భయపడిపోయి కలవరపడుతున్నారో ఆ బిడ్డలతో మీరు చక్కటి అభయవాక్కును అనుగ్రహించి ఉన్నారయ్యా, నీకు స్తోత్రము నాయన. యేసయ్య నీతో కూడా వచ్చును అన్నటువంటి చక్కటి శ్రేష్టమైన వాగ్దానమును బిడ్డల జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అలనాడు షడ్రక్ మెషక్ అబేద్నెగోల ద్వారా మీ నామము ఏ విధంగా ఘనపరచబడినదో ఆ అగ్నిలోనే, ఆ శ్రమలోనే, ఆ బాధలోనే బిడ్డల జీవితంలో వారి జీవితం గొప్ప మేలు చేసి ఆ మేలు ద్వారా అనేకులు తెలుసుకొని నిత్య మహిమ కొరకు ప్రతి వారు సిద్ధపరచబడినట్లుగా మీరు సహాయము దయచేయండి. ఈ ఉదయకాల సమయంలో ఈ లైవ్లో వీక్షించినటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. కూడి ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు తోడై దీవించమని ప్రార్థన చేస్తున్నానయ్యా, నీకు స్తోత్రం. నిశ్చయముగా మీరు మాతో కూడా నిలిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. నిశ్చయముగా దేవుని యొక్క కృప మీకు అందరికీ ఉదయకాల సమయంలో తోడై నిలిచి మరింత ఆత్మీయముగాను మరింత ప్రభు మీకు తోడై నిలిచి ఉండి అనేకులకు దీవెనకరముగా ఈ దినమంతయు మీ జీవితాలలో ప్రభు కృప అనుగ్రహించి మలుచునుగాక. ఆమేన్.